పెద్ద నోట్ల రద్దు. గత సంవత్సరం నవంబర్లో ఈ మాట ప్రధాని నోటి వెంట వెలువడిన మరుక్షణం దేశ ప్రజానీకంలో 10% మంది ఉలిక్కిపడ్డారు. వారిలో కేవలం 5% మంది మాత్రం తమ వద్ద ఉన్న నల్లధనాన్ని వైట్ మనీగా చలాయించుకునేందుకు రకరకాల ప్రయోగాలు చేశారు. కొందరు రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద నోట్లను పెట్టుబడిగా పెట్టారు. మరి కొంతమంది రకరకాల పద్ధతుల్లో 2000 నోట్లుగా మార్చడానికి నానా తంటాలు పడ్డారు. అమ్మయ్యా, ఎలాగోలా మార్చేశాంలే అనుకుంటున్న వేళ మరో సంచలన వార్త వీరిని నిద్రపోకుండా చేస్తోంది. తిరిగి 2000 నోట్లను రద్దు చేయబోతున్నారన్న వార్తతో బెంబేలెత్తిపోతున్నారు. గతంలో ఉన్న 1500 నోట్ల రద్దుకు కారణమే పెద్ద నోట్లు చలామణిని నిరోధించడం కోసం. దానిని ఒక్కసారిగా అమలు చేస్తే వచ్చే ఇబ్బందులను ముందుగా ఊహించే వ్యూహాత్మకంగా 2000 నోట్లను ముందుకు తెచ్చారు. పెద్ద నోట్లు వద్దనుకుని 1000ని తీసి 2000 తెచ్చినప్పుడే ఈ పరిణామాన్ని ముందుగా కొందరు ఊహించారు. ఆర్బీఐ వారు 2000 రూపాయల నోట్లను ముద్రించడంలో గత 5 నెలలుగా బిజీగా ఉన్నారు. ప్రజలందరూ ఊహించినట్లుగా 2000 రద్దు 200 ప్రవేశంతోనే సరిపోదనేది మరికొంతమంది మేధావుల భావన. అతి త్వరలోనే 2500 నోట్లను కూడా రద్దు చేసి 200 నోట్లను ఎక్కువగా చలామణిలోకి తెచ్చే అవకాశం ఉందని ఆర్థిక రంగ నిపుణుల అంచనా. అలా చేసిన రోజునే దేశంలో బ్లాక్ మనీని నిరోధించవచ్చని కూడా వారు చెప్తున్నారు. మొత్తానికి త్వరలో 2500 నోట్లకు కూడా కాలం చెల్లేలా కనిపిస్తోంది. చూడాలి ఏం జరుగుతుందో.